Welcome to 3Dtv news. Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం పాలకుర్తి మండలంలో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు రైతులకు రెయిన్ కోట్లు పంపిణీ చేసిన రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్. పాలకుర్తి మండలంలో మనాలి ఠాకూర్ పంట పొలాల్లో రైతులను కలుసుకోవడం జరిగిందని, మహిళల విజ్ఞప్తి మేరకు మక్కాన్ సింగ్ సేవా సమితి ఆధ్వర్యంలో రెయిన్ కోట్లు పంపిణీకి శ్రీకారం చుట్టామని, బసంత్ నగర్, తక్కల్లపల్లి, గుడిపల్లి పంట పొలాల్లో రైతులు మమేకమై బయ్యారం పంట పొలాల్లో నాట్లు నాటుతున్న సోదరీమణులకు కలిసి రెయిన్ కోట్లు సేవా సమితి అధ్యక్షురాలు మనాలి ఠాగూర్ రైతులకు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ అధ్యక్షులు, రైతులు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అడ్డు.
ఊరు ఊరు మీ అందరినీ కలుపుకుంటా తిరుగుతున్నా. మీ అందరికీ ఈరోజు మక్కాన్ సింగ్ అన్న సీఎం గారు మీకు అంతా రిలీజ్ చేస్తున్నాడు. ఇవాళ మళ్ళీ రుణమాఫీ ఇవాళ 1,50,000 బ్యాంకులలోకి వస్తాయి. మీ అందరికీ మెసేజ్ వస్తుంది. 1,50,000 అబవ్ ఉన్నా కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీ అందరు కూడా సంతోషంగా ఉన్నారా మక్కాన్ సింగ్ పాలనలో? మీకేమి ఇబ్బందులు లేవు కదా? ఏమైనా ఇబ్బందులు ఉంటే నాకు చెప్పండి, నేను అందుకే వస్తున్నా ఇక్కడికి. మీకు ఏమైనా ఇబ్బంది సమస్యలు తెలుసుకొని మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే అది మక్కాన్ సింగ్ దృష్టికి తీసుకుపోతాం.
సమస్యలు తెలుసుకోవడానికి.
మీకు ఏ కష్టం ఉన్నా తీర్చే బాధ్యత మాది. మీరు ఎంతో ప్రేమతోని ఇన్ని లక్షలు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు మీ అందరికీ. మీరంతా రాజ్ ఠాకూర్ కుటుంబం. మీకు ఏ కష్టం ఉన్నా ఒక్క ఫోన్, మా నంబర్లు కూడా మీ దగ్గర ఉన్నట్టున్నాయి, నా నంబర్ కూడా రాసుకోండి. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా చెప్పండి. మీ బిడ్డలకి కొల్లులకు కూడా ఫ్యాక్టరీలు తేవాలన్న ఒక కంకణంతోనే ఆయన ఇప్పుడు అసెంబ్లీలో కూడా నిన్న కూడా మాట్లాడడం జరిగింది. సీఎం గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది, ఇక్కడ ఫ్యాక్టరీలు తేవాలని. శ్రీధర్ అన్న ఇంకా రాజ్ ఠాకూర్ అన్న ఇద్దరు కూడా, రాజ్ ఠాకూర్ కూడా శ్రీధర్ అన్న హెల్ప్తోని ఇక్కడ ఫ్యాక్టరీస్ తేవాలి. మన ఎంపీని కూడా మీరు గెలిపించిండ్రు ఇప్పుడు కాబట్టి మనకంత మంచి రోడ్ ఒకటి మీకు ఆల్రెడీ మీరు చెప్పకపోయినా ఆ శాంక్షన్ ఇచ్చినాము, రోడ్లు స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వర్షం పడ్డదని స్టార్ట్ కాలే. మీ రోడ్లు అయితే ఇప్పుడు నేను చూసిన ఆ రోడ్ బాగాలేదు. మీకు మక్కాన్ సింగ్ అన్న రెయిన్ కోట్లు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నా అక్క చెల్లెళ్ళకి అమ్మలకి ఒక్కొక్క రెయిన్ కోట్ ఇవ్వాలని మా సేవా సమితి ఆధ్వర్యంలో, అంటే మక్కాన్ సింగ్ సేవా సమితి ఉంది, దాని చైర్మన్ నేను. కాబట్టి కష్టాలు ఇప్పుడు మీరు అంబ్రెల్లాలు గొడుగు పట్టుకుంటే మీరు పని చేయలేరని మీకు స్పెషల్గా రెయిన్ కోట్లు చేయించమన్నాడు. అదే రెయిన్ కోట్లు ఈరోజు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇస్తాను నేను. వర్షం వచ్చినప్పుడు వాడుకోండి, మమ్మల్ని గుర్తుపెట్టుకోండి. వచ్చినప్పుడు వచ్చి ఉట్టిగా నాట్లేసుడు కాదు, ఇది నిజమైన ప్రేమ, ఇది నిజమైన ప్రేమ. ఏమమ్మా, అంతే కదా? మీరు మా దగ్గర రావాలి, మేము మీ దగ్గర రావాలి, కలుస్తూ ఉంటేనే ప్రేమలు పెరుగుతాయి కదా. అదే పాపం.
ఇంకో 10 ఊర్లు ఉన్నాయి మాకు.
వాళ్ళు వేరే వాళ్ళకి వేరే
అక్కడే
ముందుకు రండి, ఒక్కొక్కరు ముందుకు రండి.
అయ్యో ఏం తల్లి, వేసుకోమ్మా, వేసుకో, ఫస్ట్ వేసేసుకో.
తీసుకో.
ఇంకా లేవా నాన్న? ఏం లే, అందరినీ ఇప్పుడు 500కే మీ అందరి దయతో, అందుకే మరవలే మేము. చూడు, ఎవరన్నా వచ్చిండ్రా? 500కే గ్యాస్ సిలిండర్. ఇప్పుడు వర్షాల్లో తడుస్తుండ్రు అని అసెంబ్లీ నుంచి చెప్పిండు, పో అవి ఈ రెయిన్ కోట్లని మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళకి ఇయ్యమని. టైలరింగ్ నేర్పిస్తున్నా జయ్యారంలో రమేష్ అన్న హాల్లో, వివో హాల్లో పెడతా అన్నాడు. మీ బిడ్డల్ని కోడళ్ళని పంపిస్తే కుట్టు నేర్చుకుంటారు. నేర్చుకున్నాక ఏం చేస్తా, వాళ్ళకి ఉపాధి అది చేస్తున్నా అమ్మ. ఇప్పటికే మూడు ఊర్లు చేసిన, అన్నీ చేసుకుంటూ వస్తా. జర్ర ఓపిక పట్టండి.